అందరికీ నమస్కారం. నేను మీ కుమారస్వామి. ఈరోజు నా యాత్రలో భాగంగా మహబూబ్ నగర్ జిల్లా నవపేట మండలంలోని గురుకుంటలో ఉన్నటువంటి సాయినాథ ఆలయానికి నేను విచేయడం జరిగింది. సదా సస్వరూపం చిదానందకంద జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తిచ్చయా మానుషం దర్శయంత నమామీశ్వరం సద్గురుం సాయినాథం అంటూ ఆ సాయినాథుని మనసారా స్మరణ చేస్తూ ఈ ఆలయం విశేషాలు, అదే విధములుగా ఈ ఆలయాన్ని కట్టించి ఎన్ని సంవత్సరములు అవుతుందో, ఈ ఆలయంలో ఉన్నటువంటి మహిమాన్వితమైనటువంటి శక్తులన్నీ కూడా పూజారి గారిని అడిగి తెలుసుకుందాం పదండి. నమస్కారములు.
నమస్కారం అండి.
ఈ సాయిబాబా ఆలయాన్ని ఇక్కడ ఎన్ని సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించారు? ఈ ఆలయ విశేషాలు ఏమన్నా ఉంటే చెప్పండి.
ఈ సాయిబాబా గుడిని గురుకుంట గ్రామంలో ప్రతిష్ఠించారు. ఈ సాయిబాబా గుడిని ప్రతిష్ఠించిన వారు మన్నే సత్యనారాయణ రెడ్డి వారు. ఆయన ఊరిపైన ప్రేమతోటి ఆయన సాయిబాబాకు అపారమైన భక్తుడు. తన సొంత ఊర్లో సాయిబాబాను కట్టాలనే ఆయనకు ఒక ఆకాంక్షతో, చాలా సదుద్దేశంతో తన ఊర్లో ఖచ్చితంగా గుడి కట్టించాలనే ఉద్దేశంతో ఈ సాయిబాబా గుడిని ప్రతిష్ఠించారు. ప్రతి గురువారం రోజు అభిషేకాదులతోటి, అన్నదానాలతోటి, సారు స్వామి సకల పూజలతోటి సకల కార్యక్రమాలు జరుగుతుంటూ నిత్య వైభవంగా పూజ చేస్తూ భక్తాదులు ఇళ్ళవేళలా గుడిని సందర్శించుకుంటూ ఆ బాబా వారి యొక్క కటాక్షాన్ని పొందుతూ గుడి యొక్క ఇళ్ళవేళలా ఆ స్వామివారి పూజలతో ప్రశాంతంగా ఈ గుడి యొక్క చుట్టుపక్కల ప్రాంతం కూడా చాలా సందర్శనీయంగా ఉంటూ చాలామంది గుడిని సందర్శించుకుంటూ ఎల్లవేళలా ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో గుడి జరుగుతూ ఉంటుంది.
ఈ ఆలయమునందున ఏ ఆగమ ప్రకారంగా మనకు ఇక్కడ పూజా కైంకర్యాలు ఆచరిస్తున్నారు?
స్మార్తాగమనం ప్రకారం మా నాన్నగారు పది సంవత్సరాల గుడి ప్రారంభమైనప్పటి నుంచి మా నాన్నగారితో పాటు విధానంగా ఆయనతో పాటు చేసుకుంటూ చేసుకుంటూ ఆయన తర్వాత నేను ఈ గుడిని చేస్తూ ఉన్నాను. ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో ఈ గుడిని ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో సకల ఆయన యొక్క అనుగ్రహంతో చేస్తూ ఉన్నాను ఈ గుడిని. ఆ స్వామివారి అట కరుణా కటాక్షాలు మా పైన ఎల్లవేళలా ఉంటూ ఆ స్వామివారి అనుగ్రహంతో ఈ గుడిని నడిపించుకుంటూ ఉన్నాను. ఆ స్వామివారి ఎల్లవేళలా మా పైన అనుగ్రహం చూపిస్తూ ఉన్నారు.
ఈ ఆలయం యొక్క మహిమ ఏమిటి?
మహిమ ఏమంటే ఎల్లవేళలా ఎవరు వచ్చినా సరే ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో ఆయన ఎలా ఎలా ఎటువంటి కాంక్షతో వచ్చినా సరే ఆ స్వామివారు ఖచ్చితంగా ఆ కాంక్షను నెరవేర్చుకుంటూ చాలా మందికి ఎన్నో కోరికలు తీర్చిన వారు ఉన్నారు. అందుకనే ఎక్కడి నుంచో చాలా చాలా దూరాల నుంచి వచ్చి ఆ స్వామివారిని అనుగ్రహం ఆయన యొక్క వేడుకొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో వాళ్ళ కార్యక్రమాలను ముగించుకుంటూ ఆయన యొక్క నిత్య భక్తులు వస్తూ ఉంటూ ఆయన యొక్క ఆరాధ్యంతో చాలా చాలా దూరాల నుంచి వచ్చి స్వామివారి యొక్క పూజ చేసుకొని వాళ్ళ యొక్క ఆ ప్రా అను అనుగ్రహంతో వారి యొక్క కోరికలన్నీ నెరవేర్చుకుంటూ ఆ స్వామివారిని పూజించుకుంటూ ఉన్నారు.
ఈ ఆలయాలలో ఇంకా ఏమైనా ఉప ఆలయాలు ఏమైనా ఉన్నాయా?
ఉపాలయాలంటే కింద దత్తాత్రేయ స్వామి గారు ఉన్నారు. ఆ దత్తుడు కూడా చాలా ప్రీతికరమైన భక్తులు చాలా మంది ఉన్నారు. ఈ చుట్టుపక్కల చాలా ఊళ్ళ నుంచి ఆ దత్తాత్రేయ స్వామి వారి కోసం స్పెసిఫిక్ గా వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఈ గుడికి.
దత్త జయంతి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ ఉంటారా?
ఆ ఘనంగా జరుగుతుంది. దత్త జయంతి, గురు పౌర్ణమి చాలా మంది ఘనంగా జరుపుకుంటారు. అదే జనవరి ఫస్ట్ రోజు కూడా కనీసం గుడికి ఒక పదివేల మంది జనాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఖచ్చితంగా వస్తారు ఆ రోజు. ఖచ్చితంగా దత్త జయంతికి కానీ, గురు పౌర్ణమి కానీ, జనవరి ఫస్ట్ కానీ చాలా మంది వచ్చి సందర్శన చేసుకుంటా ఉంటారు స్వామివారిని. ఆ విధంగా చాలా తిరునాళ్ళు కూడా జరుగుతాయి జనవరి ఫస్ట్ రోజు గుడి ముందర చాలా బాగా ఘనంగా జరుగుతూ ఉంటాయి.
సంతోషం.
వాళ్ళది అనుగ్రహం బాగుంటుంది. జనులు భక్తులు పున్నం నాడు భక్తులు వస్తారు, మొక్కులు తీసుకుంటారు. దినం అభిషేకం జరుగుతుంది, పంచామృత అమృతం అభిషేకం జరుగుతుంది. ప్రతి గురువారం రోజు కూడా ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. సాయిబాబా అనుగ్రహం వలన భక్తులు చాలా మంది వస్తుంటారు. జనం ఇంకా పెరుగుతుంది. రోడ్డు రోడ్డు సమయంలో ఉన్నందుకు ఎంతోమంది భక్తులు వచ్చి మొక్కిపోయి కోరికలు కూడా తీర్చుకున్న తీర్చుకున్నారు. అందుకే ప్రతి రోజు ఇక్కడ చాలా మంది ఇక్కడ ఒక ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి కూడా ఇక్కడ ఈ సాయిబాబా మందిరానికి భక్తులు ప్రతి గురువారం నాడు ఎంతో శ్రద్ధతో వస్తారు. ఇక్కడ అందరూ మంచిగా మొక్కుకుంటారు, అన్ని మొక్కులు తీసుకుంటుంటారు. కూడా ఇక్కడ రాతం కూడా ఇక్కడ పబ్లిక్ వస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు డెవలప్ అవుతున్నది గుడి మంచిగా. మాకు కూడా పూజలు కూడా మంచి అనుకూలంగానే ఉన్నది. మేము కరెక్ట్ టైము పాటిస్తుంటాము. ఉదయం ఆరు గంటలకు ఓపెనింగ్ అవుతుంది, పన్నెండు గంటలకు ఆరతి, మళ్ళీ సాయంత్రము ఆరు గంటలకు ఆరతి, ఏడున్నరకు లాస్ట్ ఆరతి, ఎనిమిది గంటలకు బంద్ చేస్తాము గుడి. భక్తులు కూడా ప్రతి ఒక్కరు వస్తారు ఎప్పటికీ. ఇది.
నమః. పంచానతనుర్భూతం పంచాక్షరీ మనోపం పంచసూత్రాకృతే వందే పంచాక్షరీ జగద్గురుం. గురు బ్రహ్మాం గురు విష్ణుం గురుదేవో మహేశ్వరం గురు సాక్షాత్ పరబ్రహ్మాం తస్మై శ్రీ గురవే నమః. గురవే నాం సర్వలోకానాం యువనే భవరోగిణాం సర్వ విద్యానాం దక్షిణమూర్తి నమః. అయం ముహూర్త సుముహూర్తస్థం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తు దేవ విద్యాబలం దైవ బలం తు దేవాం లక్ష్మీ ప్రదయాంగి స్వస్ప్రామే యత్ర యోగీశ్వర శంభో యత్రోపాతో దందనః తత్ర శ్రీజయభూతి ధవలే త్రిపతిర్మ. ఓం శివ శివ శంభో రాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణాం త్య ప్రవర్తే సేతవరాకల్పే వైవస్వరే మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూదీపే భరతవంశే భరతఖండే మేరో దక్షిణ విభాగే శ్రీశైలస్య కృష్ణా గోదావర్యో మధ్య శోభనాగ్రే సమస్త దేవతామేశ్వర సన్నిభంకురం విశ్వవాసునామ సంవత్సరం దక్షిణాయాం శరద్ ఋతువం శుక్రవాసరే గురువాసరే శుక్రవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష విష్టాయాం ఓం రేవుల గోత్రోభస్యాం మన్యం నిర్మలమనామదేవస్యాం ఓం పుత్రాం జీవరెడ్డి నామదేవస్యాం ధర్మవతి స్వాతి నామదేవస్యాం ఓం పుత్రికాం ఈశారణవస్యాం విరావణవస్యాం ఓం వెంకట ప్రతాపనామదేవస్యాం ఓం మాధవనామదేవస్యాం రేవల్లగోత్రస్యామన్నం సత్యనారాయణ నామస్యాం ఓం ధర్మపతి లక్ష్మీ ప్రసన్ననామదేవస్యాం ఓం పుత్రికాం అచ్చిరెడ్డి నామదేవస్యాం పూజా కుమారి నామదేవస్యాం రేవుల్ల గోధుమస్యామన్నం శ్రీనివాసరెడ్డి నామదేవస్యాం ధర్మపతిం గీతమ్మ లక్ష్మమ్మ నామదేవస్యాం పుత్రికాం సోమశ్రీ నామదేవస్యాం ద్వితీయ సోమశ్రీ వేదశ్రీ నామదేవస్యాం మనస్వి నామదేవస్యాం అస్మాకం సా కుటుంబానాం క్షేమార్థైర ధైర్య అభయహాయు ఆరోగ్య ధర్మార్థక ముఖ్య చతుర్విధ ఫల పూజాకం కరిష్యామి.
గురుకుంట గ్రామము నవాపేట మండలంలోని మహబూబ్ నగర్ జిల్లాలో వెలసినటువంటి శ్రీ శ్రీ షిరిడి సాయిబాబా మందిరము స్వస్తి శ్రీ చాంద్రమాణ శ్రీ జయనామ సంవత్సర మాఘశుద్ధ ఏకాదశి శుక్రవారము ముప్పైవ తారీఖు ఒకటవ నెల రెండు వేల పదిహేను రోజున పన్నెండు గంటల ఎనిమిది నిమిషమునకు రోహిణీ నక్షత్రయుక్త మేషలగ్న పుష్కర సుముహూర్తమునందున ప్రతిష్ఠించబడినది. ఈ ఆలయ నిర్మాణ విగ్రహదాతలు గురుకుంట గ్రామ వాస్తవ్యులైన క్రీస్తుశేషులు మన్యం అచ్చిరెడ్డి సోమేశ్వరమ్మ దంపతుల జ్ఞాపకార్థమై వారి కుమారులు ఈ ఆలయాన్ని నిర్మించారు. మన్యం శ్రీ శ్రీమతి శ్రీ మన్యం వెంకట్రామరెడ్డి గారు, శ్రీమతి శ్రీ మన్యం వెంకట ప్రతాప్ రెడ్డి గారు, శ్రీమతి శ్రీ మన్యం సత్యనారాయణ రెడ్డి గారు, మన్యం శ్రీ శ్రీమతి శ్రీనివాసారెడ్డి గారు ఈ యొక్క ఆలయ ట్రస్టును నిర్వహించి ఈ యొక్క ఆలయంను నిర్మించి ఎన్నో శుభములను కలగచేసే విధములుగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇట్టి ఆలయాన్ని నెలకొల్పి ఉన్నారు. అతి ఎత్తైనటువంటి ఈ గుట్ట యందున ఆలయాన్ని నిర్మించి ఆలయ శిఖరము అందరికీ కనిపించేటట్లుగా, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరికీ దర్శనమిచ్చేటట్లుగా ఇక్కడ ఎంతో అద్భుతంగా ఈ ఆలయాన్ని నిర్మించినారు. ఈ ఆలయంలో ఇంకా కొన్ని ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఆలయమునందున గణపతి, దత్తాత్రేయుడు, ధూని మొదలైనటువంటి ఉప ఆలయాలు ఇక్కడ దర్శనమిస్తాయి. కింద భాగమునందున ధ్యాన మందిరము నిర్మించి ఉన్నారు. ధ్యాన మందిరమునందున ఆ భగవంతుడిని సాయిని స్మరించినటువంటి వారికి, భక్తి శ్రద్ధలతో అక్కడ జప తపస్సులను చేసుకున్నటువంటి వారికి విజయమును కలుగుతున్నాయంట. అందుకే సదా సస్వరూపం చిదానందకంద జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తిచ్చయా మానుషం దర్శయంత నమామీశ్వరం సద్గురుం సాయినాథం అంటూ భక్తులు ఇక్కడ కూర్చొని ఈ యొక్క పవిత్రమైనటువంటి స్థలమునందున జపతపస్సులను చేసుకుంటూ ఉంటారు. ఈ యొక్క ఆలయమునందున ప్రతి సంవత్సరము ఒకటవ తారీఖు రోజున అనగా జనవరి ఒకటవ తారీఖు రోజున ఇక్కడ మహోత్సవాలను నిర్వహిస్తూ ఉంటారు. ఈ మహోత్సవములో భక్తులు కనీసము వందలు కాదు వేలాది మందిగా ఇక్కడికి వచ్చి దర్శనము చేసుకొని ఆ అన్నప్రసాద కార్యక్రమాన్ని స్వీకరిస్తూ ఉంటారు. పండగ పర్వదినమునందున ఇక్కడ స్వామివారికి ఉత్సవాలను నిర్వహిస్తూ ఉంటారు. ఉగాది, శ్రీరామనవమి, అదే విధములుగా గురు పౌర్ణమి, దత్త జయంతి, ఈ విష ఈ విధములుగా ఎన్నో రకాలైనటువంటి పూజా కార్యక్రమములను ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు ఇక్కడ భక్తులు. అంతేకాదు, ఈ స్వామివారిని దర్శించినటువంటి సమస్త భక్తులకు శుభాలు జరిగే విధములుగా ఇక్కడ స్వామివారిని దర్శించుకోవచ్చును. దివ్య మంగళాకార స్వరూపమునందున సాయి ఎందరికో దర్శనమిచ్చి వారి వారి బాధలను తొలగించినట్లుగా ఇక్కడ కొందరు చెప్తూ ఉంటారు భక్తులు. అందుకే వారికి సుఖ సంపదను కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
ఈ యొక్క ఆలయమునందున గోశాల కూడా ఉన్నది. ఇటువంటి ఆలయాలను మీకు ఇంకా ఎన్నో ఆలయాలను చూపించాలని నా సంకల్పం. కాబట్టి నా వీడియోలను చూస్తున్నటువంటి వారు ఈ వీడియోలను పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేయండి. మీకు తెలిసినటువంటి ఏదైనా ఆలయం గురించి కామెంట్ రూపంలో తెలియచేయండి, నలుగురికి షేర్ చేయండి, నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా ఎన్నో వీడియోలను చూపిస్తున్నాను. నా యొక్క వీడియోలను చూస్తున్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.